ఇవన్నీ ఎంత గొప్ప సృష్టి అంతటిలో దేవుడు మనిషిని చేశాడు, నిన్ను నన్ను చేశాడు, జ్ఞానం ఇచ్చాడు. మనుషుడు కోతి నుండి పుట్టలేదు కొంతమంది అనుకుంటున్నట్లుగా. కోతి నుండి పుట్టినట్లయితే మనుషుడే గనుక కోతి కూడా ఈ మధ్య ఈ పాటికి కొంతన్నా డెవలప్ అయ్యేది. మనం విమానాలు వేసుకు తిరుగుతుంటే కనీసం కోతులు సైకిల్ అన్నా తయారు చేసుకుని వేసుకు తిరిగేది. కోతులు నాడిచ్చేవాడు కోతిని ఏదో చిన్న సైకిల్ ఇచ్చి తిరిగి రమ్మని అది కూడా బెత్తం చూపించి దాన్ని చంపేస్తాడేమోనని భయంతో ఆ కాసేపు సైకిల్ తొక్కటమే తప్ప సహజమైన ఏ కోతి సైకిల్ తయారు చేయలేదు, తొక్కలేదు, దానికి అంత జ్ఞానం లేదు. అదేనా? మనిషి వేరు, దేవుడు వేరు. దేవుడే మనలను సృజించాడు. మనం ఆయన వారము, ఆయన మేపిడి గొర్రెలము, మనం ఆయన వారము, ఆయన మనల్ని సృజించాడు. అందుచేత దేవునికి మనం అంటే ఎంతో ప్రేమ, ప్రేమతో సృజించాడు, ఆయన కొరకు సృజించుకున్నాడు, ఆయన ద్వారా మనం సృజించబడ్డాం. ఇప్పుడు మనుషుడు దేవునికి దూరం అయ్యాడు కేవలం అవిధేయత చూపించి. అమ్మాయి కూర్చో అన్నాం అనుకో, కూర్చోలేదనుకో, అది అవిధేయత. దేవుడు వద్దన్న పని చేసి దేవునికి మనుషుడు దూరం అయ్యాడు. మనుషునికి దేవుడు కూడా ఇప్పుడు అందనంత కనబడనంత దూరానికి వెళ్ళిపోయింది. అందుచేత ఇప్పుడు మనుషుడు కన్ఫ్యూజన్లో పడ్డాడు. దేవుడు కనబట్టలేదు కదా, లేడేమోలే, ఆ కనబడకపోయినా ఇవన్నీ చేస్తున్నాడు కదా, ఉన్నాడేమోలే, లేడేమోలే, ఉన్నాడేమోలే, లేడేమోలే, ఉన్నాడేమోలే, ఉన్నాడేమోలే, లేడేమోలే అని కన్ఫ్యూజన్లో పడ్డాడు. ఇప్పుడు అందరూ వచ్చి నాలాంటి ఎవరో పాస్టర్ గారు ఉన్నాడు కదరా నాయన, ఏంది లేడంటావేంటి అన్నావు అనుకో, ఏమంటున్నాడు? ఆ ఎందుకు వచ్చిన గొడవలే, ఉన్నట్టే ఉన్నాడండి, ఉన్నాడులే అంటున్నాడు. రే ఉన్నాడా, ఎక్కడున్నాడు రా, ఉంటే కనబడతాడుగా, ఇన్నేళ్ళు కనబడకుండా ఉంటాడా అన్నాడు అనుకో. ఏ బాబు గోగినేని వచ్చి, బాబు గోగినేని ఒక ఆయన తిరుగుతున్నాడు, నిరూపించే ప్రయత్నాలు చేస్తున్నాడు. నిజమే కదా, కనపట్టలేదు కాబట్టి నిజమేనండి దేవుడు లేడులే అంటున్నాడు. ఆ డైలమాలుండి బయటికి రావాలి మనం. కాదు, దేవుడు ఉన్నాడు, నిశ్చయముగా ఉన్నాడు, ఆయన నాకు తెలుసు, ఆయన నేను కనుగొన్నాను, ఆయన నేను ఎరిగి ఉన్నాను అనే స్థితిలోనికి మీరు రావాలంటే దేవునితో సహవాసం కలిగి ఉండాలి, దేవుని గురించి వినాలి, దేవుణ్ణి తెలుసుకోవాలి, రక్షణ పొందాలి. అప్పుడు దేవునిని కలిగిన సహవాసంలో మీరు ఉండగలుగుతారు, దేవుని కలిగిన అనుభవంలో మీరు ఉండగలుగుతారు.
దేవుణ్ణి ఎందుకు తెలుసుకోవాలి? నెంబర్ 1, దేవుణ్ణి ఎందుకు తెలుసుకోవాలంటే దేవుడే మనల్ని సృజించాడు. ఆయనతో ఉండడానికి, ఆయనలో ఉండడానికి, ఆయన కొరకు బ్రతకడానికి దేవుడు మనల్ని సృజించాడు. కాబట్టి దేవుణ్ణి మనం తెలుసుకోవాలి. దేవుడు మనల్ని సృజించినప్పుడే 70 ఏళ్ల కొరకు, 80 ఏళ్ల కొరకు సృజించలా, నిత్యత్వం కొరకు సృజించాడు. For eternity you are been created, you been created. నిత్యత్వం కొరకు అంటే యుగాయుగములు దేవునితో ఉండడానికి దేవుడు చేసుకున్నాడు. కానీ వద్దన్న పండు తిని అవిధేయతను చూపి మానవుడు దేవునికి దూరమయ్యాడు. దేవునికి అది ఇష్టం లేదు. అరే రే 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 రే, నా బిడ్డ ఏంట్రా నాకు దూరం అయిపోయాడని. మీలో చాలామంది పిల్లలు ఇప్పుడు దూరంగా ఉండి వాళ్ళకి అసలు ఏమి లెక్కలేదు. వాళ్ళు ఎత్తుకుని అది చేసి ఇది చేసి అన్నీ చేస్తే ఇవాళ ఆగక్కడ అంటున్నారు. సంవత్సరం అయినా కానీ మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. అసలు కొన్ని సంవత్సరాలుగా తల్లిదండ్రులతో మాట్లాడిన పిల్లలు ఉన్నారు. మంచిదేలే అంటారా ఏ తండ్రి అయినా ఏ తల్లి అయినా? అల్లాడిపోతారు ఎంత దుర్మార్గుడైనా సరే. మన దేవుడు కూడా మనల్ని సృజించాడు. ఆయన కూడా మన వైపు చూస్తున్నాడు, మనతో సహవాసం చేయడానికి, మనలను చేర్చుకొనడానికి. మనుషుడు దేవునికి దూరం అయ్యాడు, మరలా దగ్గర చేసుకొనడానికి దేవుడే మానవుడిగా భూలోకానికి వచ్చాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. ఈ సంగతి మీరు తెలుసుకుంటే చాలు, ఈ సంగతిని మీరు అంగీకరిస్తే చాలు. ఆయన ఏం చేస్తాడు? మానవ పాపాన్ని క్షమిస్తాడు. పాపం అంటే ఏంటి? మన మనసాక్షి ఏది వద్దని చెప్తుందో అదే పాపం. ఆజ్ఞాతిక్రమమే పాపం. దేవుడు వద్దన్న పని చేయడమే పాపం. దేవుడిచ్చిన ఆజ్ఞలను నెరవేర్చకపోవడమే పాపం. అందుచేత మనం దేవునికి దూరం అయ్యాం. దానిని క్షమించి తన బిడ్డనుగా చేర్చుకుంటాడు దేవుడు. నెంబర్ 2, ఆయన మరణమును గెలచి తిరిగి లేచాడు. నెంబర్ 3, ఆయన బైబిల్లోనున్నటువంటి వాక్య వాగ్దానములను నెరవేర్చాడు. పాత నిబంధన ప్రవక్తలు ప్రవచించిన ప్రవచనాలన్నీ ఆయనలో నెరవేరుతూ వచ్చినాయి. ఇంకా అనేక కారణాలు ఉన్నాయి. ఈ సంగతిని మీరు గుర్తుంచుకుంటారని, మానవుడు దేవుణ్ణి తెలుసుకోనకుండా చనిపోతే నరకానికి వెళ్ళవలసి వస్తుంది. ఆ నరకము నుండి తప్పించడానికి మీకు శుభవార్త తెచ్చాం. అదే సువార్త, అదే యేసును గురించిన వార్త.